Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయాన్ని గురించి మాట్లాడుకుందాం. బైబిల్లోని సామెతల గ్రంథం ముప్పై అధ్యాయం ఏడు నుండి తొమ్మిది వచనాల్లో ఒక గొప్ప ప్రార్థన ఉంది. ఒక వ్యక్తి దేవుణ్ణి రెండు విషయాలు అడిగాడు. అవేంటంటే, తన జీవితంలో అబద్ధాలు, వ్యర్థమైన విషయాలు లేకుండా చూడమని, అలాగే పేదరికం, అధిక సంపద రెండు లేకుండా తగినంత ఆహారం మాత్రమని కోరుతున్నాడు. ఈ గొప్ప ప్రార్థన గురించి మనం ఈరోజు వివరంగా తెలుసుకుందాం. జీవితంలో ఏది మంచిదో ఏది చెడ్డదో తెలుసుకోవడానికి ఈ వచనాలు మనకు ఎలా సహాయపడతాయో చూద్దాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియోను మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో పంచుకోండి. ఇంకా ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న ప్రార్థనతో ఈ యొక్క వాక్యాన్ని ప్రారంభించుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నడిపించిన దేవా, నీకు స్తోత్రములు. ఈ యొక్క ఉదయకాలంలో తండ్రి, నీ పాద సన్నిధికి మేము వస్తున్నాం ప్రభువా. ఈరోజు మేము సామెతల గ్రంథం ముప్పై అధ్యాయం ఏడు నుండి తొమ్మిది వచనాలు ధ్యానించుకోబోతుండగా, వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయం అనుగ్రహించమని మా ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తునామమున అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ముందుగా ఏడవ వచనాన్ని చదువుకొని ముందుకెళ్దాం. దేవా, నేను నీతో రెండు మనవులు చేసుకొనుచున్నాను, నేను చనిపోకముందు వాటిని నాకు అనుగ్రహింపుము. ఈ వచనం సామెతల గ్రంథం ముప్పై అధ్యాయం రాసినటువంటి ఆగూరు అనే వ్యక్తి తన వినయాన్ని, దేవుని మీద తనకున్న నమ్మకాన్ని తెలియజేస్తూ ఉంటున్నాడు. ఇక్కడ ఆగూరు తన మరణానికి ముందు దేవుని దగ్గర రెండు ముఖ్యమైన కోరికలు కోరుకుంటున్నాడు. ఒకటి, దేవా, నేను నీతో రెండు మనవులు చేసుకొనుచున్నాను అన్నాడు. నేను చనిపోకముందు వాటిని నాకు అనుగ్రహింపుము అని అంటున్నాడు. ఈ మాట ఆగూరు దేవునితో నేరుగా సంభాషిస్తున్నాడని సూచిస్తుంది. ఇది దేవునికి మానవునికి మధ్య ఉన్న వ్యక్తిగత సంబంధాన్ని సూచిస్తుంది. ఆగూరు తన కోరికలు చాలా ముఖ్యమైనవని, అవి తన జీవితానికి, ఆధ్యాత్మిక ఎదుగుదలకు అవసరమని భావిస్తున్నాడు. తన కోరికలు తన జీవిత కాలంలోనే నెరవేర్చమని దేవుడిని వేడుకుంటున్నాడు. ఇది ఈ కోరికల పట్ల అతని తీవ్రమైన ఆకాంక్షను, వాటి అవసరాన్ని సూచిస్తుంది. మరణానికి ముందు వాటిని పొందాలనే అతని కోరిక అవి అతని జీవిత గమనాన్ని ఎలా ప్రభావితం చేస్తాయో తెలియజేస్తుంది. ఈ కోరికలు సంపద, అధికారం లేదా శారీరక సుఖాలకు సంబంధించినవి కావు, కానీ జ్ఞానం, నీతి మరియు దేవునితో సరైన సంబంధానికి సంబంధించినవి. ఎనిమిదో వచనాన్ని ఒకసారి చదువుకుందాం. వ్యర్థమైన వాటిని, అబద్ధములను నాకు దూరంగా ఉంచుము, పేదరికంనైనను ఐశ్వర్యమునైనను నాకు దయచేయకము, తగినంత ఆహారం నాకు అనుగ్రహింపుము.
ఈ వచనం ఆగూరు తన జీవితంలో దేవుని నుండి కోరుకుంటున్న రెండు ప్రధాన విషయాలలో మొదటి దానిని వివరిస్తుంది. ఏంటి? ఈ కోరికలు భౌతికమైనవి కాకుండా ఆధ్యాత్మికమైనవి, నైతికమైనవి. వ్యర్థమైన వాటిని అంటే పనికిరానివి, అశాశ్వతమైనవి లేదా దేవునికి వ్యతిరేకమైన వాటిని అని అర్థం. అబద్ధములు అంటే అసత్యాలు, మోసాలు. ఆగూరు తన జీవితంలో సత్యానికి, నిజాయితీకి ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాడు. అబద్ధాలకు, మోసాలకు దూరంగా ఉండాలని దేవుని సహాయం కోరుతున్నాడు. ఇది సత్యమైన జీవితం కోసం అతనికున్న కోరికను సూచిస్తుంది. పేదరికం తనకు వద్దు అని కోరుకుంటున్నాడు. ఎందుకంటే అది దొంగతనానికి లేదా దేవుని పేరును దూషించడానికి కారణం కావచ్చు. పేదరికం వల్ల మనిషి నిస్సహాయంగా మారవచ్చు, ఆకలితో కష్టాలు పడవచ్చు, చివరికి తప్పుడు మార్గం వెళ్ళవచ్చు. ఐశ్వర్యం కూడా తనకు వద్దని కోరుకుంటున్నాడు. ఎందుకంటే అది మనిషిని అహంకారానికి, దేవునిపై ఆధారపడకుండా ఉండటానికి దారి తీయవచ్చు. ఐశ్వర్యం ఉన్నప్పుడు యెహోవా ఎవరు, ఆయనతో నాకేం పని అని దేవుణ్ణి విస్మరించే అవకాశం ఉంది. ఈ ప్రార్థన ద్వారా ఆగూరు పేదరికం, ఐశ్వర్యం రెండు దేవునితో సంబంధాన్ని దెబ్బతీసే ప్రమాదం ఉందని గుర్తించాడు. అతను ఒక సమతుల్య జీవితాన్ని కోరుకుంటున్నాడు. తగినంత ఆహారం అంటే తనకు జీవించడానికి అవసరమైనది మాత్రమే కావాలని కోరుకుంటున్నాడు. ఇది అత్యంత ప్రాపంచికమైన, వినయపూర్వకమైన కోరిక. ఇది ఆగూరు యొక్క సంతృప్తికరమైన స్వభావాన్ని సూచిస్తుంది. అతని కోరిక తన అవసరాలను తీర్చడానికి మాత్రమే, ఆశలను నెరవేర్చుకోవడానికి కాదు. ఈ వచనంలోని ప్రార్థనలో ఆగూరు అతను అబద్ధాలకు, మోసాలకు దూరంగా ఉండాలని, అలాగే పేదరికం, ఐశ్వర్యం రెండింటికి దూరంగా ఉండాలని కోరుకోవడానికి కారణం తర్వాత వచనంలో చెప్తున్నాడు. ఒకసారి చదువుకుందాం. ఎక్కువైన ఎడల నేను కడుపు నిండిన వాడనే నిన్ను విసర్జించి యెహోవా ఎవడినందునేమో, లేక బీదనే దొంగిలించి నా దేవుని నామను దూషింతునేమో అంటున్నాడు. ఆగూరు ఎందుకు ఐశ్వర్యం లేదా పేదరికం తనకు వద్దని కోరుకుంటున్నాడో ఈ వచనం స్పష్టంగా చెప్తుంది. పైన మనం తెలుసుకున్నాం, దాన్నే కొనసాగింపుగా ఈ వచనంలో కూడా మనం చూస్తున్నాం. ఈ వచనాన్ని రెండు భాగాలు విభజించి అర్థం చేసుకుందాం. ఒకటి, ఎక్కువైన ఎడల నేను కడుపు నిండిన వాడనై నిన్ను విసర్జించి యెహోవా ఎవడినందునేమో అంటాడు. ఈ భాగం ఐశ్వర్యం యొక్క ప్రమాదాన్ని తెలియజేస్తూ ఉంది. ఆగూరు ధనవంతుడైతే తన అవసరాలన్నీ తీరిపోయి దేవుని మీద ఆధారపడ మానేస్తాడని భయపడ్డాడు. కడుపు నిండిన వాడనై అంటే అన్ని సుఖాలతో, సంపదతో సంతృప్తి చెంది దేవుని అవసరం లేదని భావించవచ్చని అతని భయం. అప్పుడు అతను యెహోవా ఎవడు అని దేవుని అస్తిత్వాన్ని ప్రశ్నించి ఆయన్ని విస్మరించే అవకాశం ఉందని ఆగూరు భావించాడు. ఇది ఐశ్వర్యం మనిషి అహంకారానికి, దేవుని నుండి దూరం కావడానికి ఎలా దారితీస్తుందో వివరిస్తుంది. ఇక ఇందులో రెండో భాగాన్ని చూస్తే, బీదనే దొంగిలి నా దేవుని నామను దూషింతునేమో అంటున్నాడు.
అక్కడ రెండు కారణాలు వివరించాడు. మొదటి కారణాన్ని మనం చూశాం. ఏంటి? ఎక్కువ నేను కడుపు నిండిన యెహోవా ఎవరిని అంటాను, నా అవసరం తీరిపోయిన తర్వాత దేవుడు ఎవరు అంటాను అంటున్నాడు. అలా అనుకుండే అవకాశం ఉంది కాబట్టి నన్ను కాపాడు అని అడుగుతూ ఉంటున్నాడు. ఇక రెండో దాంట్లో అయితే మనం చూస్తే, బీదనే దొంగలి నా దేవుని దూషింతునేమో అంటున్నాడు. ఈ భాగం పేదరికం యొక్క ప్రమాదాన్ని వివరిస్తుంది. అగురు పేదవాడైతే ఆకలితో, కష్టాలతో నిస్సహాయంగా మారవచ్చని భయపడ్డాడు. ఆ పరిస్థితులలో ఏం జరుగుతుంది? తన అవసరాలు తీర్చుకోవడానికి దొంగతనం వంటి తప్పుడు మార్గాన్ని ఎంచుకోవచ్చని భావించాడు. అలా దొంగతనం చేస్తే అది దేవుని పవిత్ర నామానికి అవమానం తీసుకొస్తుందని, ఆయన నామాన్ని దూషించినట్టు అవుతుందని భయపడ్డాడు. గమనించారా? ఆగూరు యొక్క ప్రార్థన వెనక ఉన్న జ్ఞానాన్ని, వినయాన్ని. ఐశ్వర్యం మనిషిని దేవుణ్ణి దూరం చేయవచ్చని, పేదరిక మనిషిని తప్పుడు మార్గంలో నడిపి దేవుని నామానికి అగౌరవం కలిగించవచ్చని గ్రహించాడు. అందుకే అతని రెండు విపరీతమైన పరిస్థితులను కాకుండా తగినంత ఆహారం, మధ్య మార్గం కావాలని కోరుకుంటున్నాడు. ఈ ప్రార్థన మన జీవితంలో సమతుల్యత ఎంత ముఖ్యమో మరియు దేవునిపై నిరంతర ఆధారపడటం ఎంత అవసరమో బోధిస్తుంది. విన్నారు కదండి, సామెతల గ్రంథం ముప్పై అధ్యాయం ఏడు తొమ్మిది వచనాలు. ఆగూరు దేవునికి కోరినటువంటి కోరికలు, ఆ కోరికలకు కోరడానికి గల కారణాన్ని వివరిస్తూ ఉన్నటువంటివి ఈ మూడు వచనాల ద్వారా ఎంతో జ్ఞానవంతమైన మాటలు మనం విన్నాం. నిజమే, మన జీవితానికి ఎంత ఏది అవసరమో అంతే చాలు. అంతకంటే ఎక్కువైతే ప్రమాదం కావచ్చు. ఎక్కువైతే అహంకారం వచ్చేస్తుంది, తక్కువైతే లేదు అని చెప్పి సనగడం, గొనగడం లాంటివి కూడా చేసే ప్రమాదం ఉంది. ఈ రెండు కూడా ప్రమాదమే అని చెప్పి అగురు జ్ఞానంతో అడుగుతూ ఉంటున్నాడు. ఐశ్వర్యాలు కావాలని అడగట్లేదు, నీ ధనవంతుడు కావాలని కోరుకోవట్లేదు, కానీ తగినంత చాలు ప్రభు అంటాడు. యేసుక్రీస్తు ప్రభు కూడా చెప్పినటువంటి మాటను ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఏనాటికీడు ఆనాడు చాలు అన్నాడు. రేపటి దినం ఏ సమితి తెలియదు కదా, నీకెందుకు దాని గురించి? నేడు ఉండి రేపోయే గడ్డి పువ్వును చూడండి అంటాడు. ఆకాశంలో ఆకాశ పక్షులు చూడండి, అవి విత్తవు కోయవు, కానీ వారి తండ్రి మేము మిమ్మల్ని పోషిస్తున్నాడు కదా, మీ తండ్రి పోషిస్తున్నాడు కదా వాటిని, మరి మీరెందుకు భయపడతారు అని అంటాడు. నిజమే కదా, మనం ఆలోచించుకోవాలి. ప్రతి దానికి కూడా కంగారు పడతాం, ఇబ్బందులు పడుతూ ఉంటాం, దేవుని మీద నమ్మకాన్ని కోల్పోతూ ఉంటాం. సమస్యలు వచ్చినప్పుడు అసలు దేవుడుంటే నాకెందుకు ఇలా జరుగుతుంది ప్రశ్నించేస్తున్నావు కదా, ఒకసారి ఆలోచించుకో. ఇలాంటి ప్రశ్న వేస్తున్నావంటే నీ విశ్వాసం ఏమటుకుందో నువ్వే అర్థం చేసుకో. నీ ప్రతి అవసరతలో దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఏ సమయంలో ఏమి కావాలో అది సమకూరుస్తున్నాడు. కానీ ఆ జ్ఞానం లేక దేవునికి దూరం అయిపోయి దూషణ పాలు చేస్తుంటా, ఆ నామానికి అపకీర్తి పాలు వచ్చేలా చేస్తున్నా. వద్దు. ప్రార్థన చేసేటప్పుడు కూడా దేవుని ఏమి కావాలనో, ఎంత అడగాలనో అంత అడగడం, మనకి ఎంత అవసరమో అది ముఖ్యం. కాబట్టి ఈ వచనాలు ఎంతో జ్ఞానవంతంగా ఉంటున్నాయి. ఈ మాటలు విన్నటువంటి మనము ఒక్కసారి మనల్ని ప్రశ్నించుకుందాం. దేవునికి ప్రార్థన చేసిన ఏం అడుగుతున్నాం? మనకి ఎంత అవసరమో దాని గురించి అడుగుతున్నామా? దేవుడు అంటాడు, సమస్తం సమకూడి నీకు అన్నీ జరుగుతాయి, మేలు కొరకే జరుగుతాయి కదా, ఎందుకు భయపడతావు అంటాడు. కాబట్టి ప్రియ దేవుని సంగమా, ఒక్కసారి ఈ మాటలను, అగురు చేసినటువంటి ప్రార్థన మనం కూడా చేసినట్లయితే ఎంత బాగుంటుంది. అనవసరమైన వాటి గురించి అడగకుండా అవసరమైన వాటి గురించి అడగడం ఎంతో ముఖ్యం. ఈ జ్ఞానంతో మనం ఉందాం, దేవుడి కృపలో బలపడుతూ ముందుకెళదాం. దేవుడు అట్టి కృపను మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి నాతో పాటు ప్రార్థనలు ఏకీభవించండి, తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు సామెతల గ్రంథం ముప్పై అధ్యాయం ఏడు ఎనిమిది తొమ్మిది వచనాల ద్వారా ఎన్నో లోతైన విషయాలు ప్రభు మాకు బోధించారు. దేవా, అగురు చేసినటువంటి ప్రార్థన, తను అడిగినటువంటి రెండు కోరికలు, ఆ కోరికలు కోరడానికి గల కారణాలు వివరించి మా ఆధ్యాత్మిక జీవితంలో మేము ఎలా ఉండాలో, ఏమి కోరాలో మాకు జ్ఞాపకం చేసినందు బట్టి నీకు స్తోత్రాలు. అటు రీతిగా ప్రభా, మేము ప్రార్థించే వారంగా జ్ఞానముతో వినయముతో తండ్రి జీవించటానికి నీ కృప దయచేయండి, సహాయం చేయండి. విత్తబడిన వాక్యం అనేక మందిలో ఫలించుటకు నీ కృప దయచేయమని మా ప్రభు రక్షకుని యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.